Shekhar Reddy గారు ప్లీజ్.
సార్ సార్ ఒక్క నిమిషం, ఆనంద్ ఆనంద్ సార్ ఆనంద్ సార్ అన్న ఒక్క నిమిషం ఆపండి. ఆనంద్ సార్ అన్న
ఎస్ ఎస్ వారు ఆపారు వారు ఆపారు ప్లీజ్ ప్లీజ్ కంటిన్యూ. మీరు శేఖర్ రెడ్డి గారు మీరు మాట్లాడండి.
ఎస్ ఆనంద్ సాగర్ అన్న మాట్లాడుతూ పోలవరం డెబ్బై ఆరు శాతం పూర్తయింది అని చెప్పారన్న. ఇది chandrababu నాయుడు గారి హయాంలో. నేను సీరియస్ గా మీ ద్వారా మీ ద్వారా మీ స్వతంత్ర టీవీ ద్వారా ఆనంద్ సాగర్ అన్నకి తెలుగుదేశం పార్టీకి డైరెక్ట్ గా ఛాలెంజ్ విసురుతున్నా.
ఉన్నది ఉన్నది అయిపోవాలి, నాది అయిపోవాలి, నాది
ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ
ఆనంద్ సాగర్ గారు
అయిపోవాలి, నాది అయిపోవాలి,
మళ్ళీ
ప్లీజ్ ప్లీజ్
నాది
చర్చిద్దాం
మాట్లాడదాం ఒకసారి
అయిపోవాలి, నేను మాట్లాడడం అయిపోవాలి.
పోలవరం ప్రాజెక్ట్ మీద.
ఒకసారి ఆనంద్
గోదావరి Godavari
First let me complete, let me
Sagar గారు ఒక ఒకసారి
Godavari గోదావరి నది పక్కన
complete, నేను కంప్లీట్ చేయాలి కదా, నేను కంప్లీట్
ప్లీజ్ ప్లీజ్ ఒకసారి ఒక
చర్చిద్దాం రండి.
చేయాలి, నేను కంప్లీట్ చేయాలి, నేను కంప్లీట్ చేయాలి.
సమయభావం ఒకసారి వారితో మాట్లాడి మాట్లాడదాం ప్లీజ్ ప్లీజ్
మీరు మాట్లాడితే మీకు వస్తుంది కదా టైము, మధ్యలో డిస్టర్బ్ చేయకండి. మీరు ఏదైనా మాట్లాడండి, నో don't worry, నేను బాధపడను.
ప్లీజ్ వన్ మినిట్లో కంక్లూడ్ చేయాలి మీరు ప్లీజ్.
నాది కంప్లీట్ అవ్వండి, నా వెర్షన్ కంప్లీట్ అవ్వాలి.
ఎస్ ప్లీజ్ ఒక వన్ మినిట్లో కంక్లూడ్ చేయండి ప్లీజ్.
దేనికైనా ఏ డిబేట్కైనా మీతో డిబేట్ చేయడం మాకు చాలా ఈజీ. ఎందుకంటే మీ పాపాల పుట్ట చిట్టా చెప్పాలంటే యుగాలు యుగాలు పడుతుంది. ఒక్కొక్క నాయకుడిది ఒక్కొక్క చరిత్ర, ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క చరిత్ర. ఈ చరిత్ర ఈ చిట్టా అంతా ఇప్పాలంటే కొన్ని జన్మలు కొన్ని యుగాలు పడుతుంది వైసీపీ చరిత్ర చెప్పాలంటే.
ఎస్ అవును
ఆనంద్ సాగర్ గారు ప్లీజ్ కంక్లూడ్ చేయాలి మీరు ప్లీజ్.
కాబట్టి మీరు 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 ఆత్మ పరిశీలన చేసుకోవాలనేదే నా సలహా.
Yes please please
కొంతకాలం కొంతకాలం మీరు మ్యూట్లో ఉండాలి, మీ కళ్ళు మాత్రమే పనిచేయాలి, చెవులు మాత్రమే పనిచేయాలి, నోరు కట్టుకోవాలి.
please please Anand Sagar గారు. Yes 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 Shekhar Reddy గారు మాట్లాడిద్దాం ఒకసారి.
మాట్లాడు.
ఎస్ మా ప్లీజ్ ప్లీజ్.
సార్, ఆనంద్ సాగర్ గారు ఏం మాట్లాడుతున్నారంటే ఆరు నెలలు మా కళ్ళు మాత్రమే పనిచేయాలి, ఏం పని చేయకూడదంట. ఈ ఆరు నెలల్లో అధికార పక్షం ఎవరిని చంపినా మేము మాట్లాడకూడదు, మా కార్యకర్తలు నడి రోడ్డు మీద నరికేసినా మేము మాట్లాడకూడదు.
సమయం ఇవ్వాలని దాని అర్థం అలా అలా కూడా తీసుకోవచ్చు కదా శేఖర్ రెడ్డి గారు. సమయం ఆరు నెలల పాటు ఒక సమయం ఇచ్చి ఒక ఎస్
వినండి సార్, వినండి సార్, మా కార్యకర్తలు నడి రోడ్డు మీద నరికేసినా మేము మాట్లాడకూడదు. మాకు సంబంధించిన నాయకుల్ని, మా పార్టీకి సంబంధించిన నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసి లోపల పెట్టినా మేము మాట్లాడకూడదు. సార్ voice రావట్లేదు సార్.
శేఖర్ రెడ్డి గారు please continue please.
వస్తుందండి, వస్తుందండి, వాయిస్ వస్తుందండి.
Please yes please yes please continue మాట్లాడండి.
యా, మా కార్యకర్తల్ని నరికేసినా మేము మాట్లాడకూడదు, కార్యకర్తల ఆస్తులు ధ్వంసం చేసినా మేము మాట్లాడకూడదు, మా పార్టీ నాయకులను అరెస్టులు చేసినా మేము మాట్లాడకూడదు. ఆఖరికి సార్ మా పార్టీకి సపోర్టర్ అని చెప్పేసి ఈ రోజు పుంగనూరు నియోజకవర్గం పుంగనూరు మండలంలో ఒక దళిత మహిళకి పెన్షన్ ఇవ్వకుండా రెండు నెలల నుంచి లాస్ట్ నెలలో ఇవ్వాలి, ఈ నెలలో ఇవ్వాలి, ఏందే ఇది అని అడిగితే ఆవిడని బట్టలు చించేసి కొడితే అపస్మారక స్థితిలో హాస్పిటల్ అయింది. అది మేము మాట్లాడకూడదు, అది మేము మాట్లాడకూడదు. మీకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి ఈ ఆరు నెలలు మీరు ఎవరిని చంపినా, మీరు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినా మేము మాట్లాడకూడదు అనే మీ ధోరణి ఏదైతే ఉందో సరైన ధోరణి కాదు, సరైన ధోరణి కాదు అని చెప్పి ఆనంద్ సాగర్ గారు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్వతంత్ర టీవీ ద్వారా నేను క్లియర్ గా ఛాలెంజ్ విసురుతున్న ఆనంద్ సాగర్ గారికి కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీకి కానీ, మీరు చెప్తున్నటువంటి పోలవరం డెబ్బై ఆరు శాతం పూర్తయిందన్నారుగా, రాజమండ్రిలో డాక్యుమెంటల్ ఎవిడెన్స్ నేను చర్చకు వస్తా, పత్రికా సమావేశంలో మొత్తం మీడియా సమక్షంలో చర్చకు వస్తా, రండి. డెబ్బై ఆరు శాతం మీరు ఏం పూర్తి చేశారో మాట్లాడదాం, పోలవరం ప్రాజెక్ట్ మీరు ఏం చేశారో మాట్లాడదాం.
పోలవరం ప్రాజెక్ట్ లో మెయిన్ గా ఉన్నటువంటి స్పిల్వేని మీరు పూర్తి చేయకుండా, అప్రోచ్ ఛానల్ పూర్తి చేయకుండా డయాఫ్రమ్ వాళ్ళు తలకాయ ఉన్నాడు ఎవడన్నా కడతారన్నా? ఎవడన్నా కడతారన్నా? ఇరిగేషన్ కి సంబంధించి కొంచెం జ్ఞానం ఉన్నాడైనా కడతారా? మీరు ఆ ఎర్త్ వర్క్ లో డబ్బులు మిగులుతాయని చెప్పేసి మీరు అది కట్టి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వరదలో డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయింది. మీకు ఇంకో విషయం తెలుసా లేదన్నా, ఈ రోజుకి మీ ప్రభుత్వం వచ్చి అరవై రోజులైనా మా ఐదు సంవత్సరాలు జాప్యం చేశారు. ఈ రోజుకి Polavaram project authority diaphragm wall కట్టడానికి పర్మిషన్ ఇంకా ఇవ్వలేదు.
అంటే tdp
చెప్తుంది ఏంటంటే ప్లీజ్ ఒక్క నిమిషం,
పర్మిషన్ ఇవ్వకుండా డయాఫ్రమ్ వాల్ ఎలా కడతారు మీరు?
చెప్తుంది ఏంటంటే ఒక్క నిమిషం
ఒక్క ఒక్క నిమిషం ప్లీజ్. tdp చెప్తున్నది tdp
ఒక్క
ఇంకోటి ఇంకోటి
చెప్తుంది ఏంటంటే శేఖర్ రెడ్డి గారు ప్లీజ్, tdp చెప్తున్నటువంటి ఒకే ఒక మాట, పోలవరం అథారిటీ అధికారులు ఉన్నారు, కేంద్రంతో ఎప్పుడు కూడా అనుసంధానం అయి ఉంటుంది కాబట్టి సో డెఫినెట్గా వాళ్ళ ఇదిలోనే జరుగుతుంది కాబట్టి అది స్టేట్ కోఆపరేషనా లేకపోతే కేంద్ర సహకారమా లేకపోతే ప్రతి అప్డేట్ కూడా కేంద్రానికి అయితే చేరవేస్తుంది, అది చూస్తుంది.
నిమిషం ప్లీజ్.
దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిలే చేసింది అనేటువంటి ఒక మాట అయితే ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పారు కదా.
చేరవేస్తుంది, అది చూస్తుంది.
సో చూద్దాం దీనికి సంబంధించి. అలాగే జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించి ఇంకా ఎవరెవరు టార్గెట్ కాబోతున్నారంటే అలర్ట్ అవుతారా లేకపోతే ముందుగానే కోర్టులకు వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్స్ తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటారా? వరుసగా ఇంకా ఒక్కొక్కళ్ళు కూడా బయటికి రావాలి, డెఫినెట్గా చేసినటువంటి అరాచకాలు, పాల్పడినటువంటి దురాగతాలకి డెఫినెట్గా మూల్యం చెల్లించుకోవాలనేటువంటి కొన్ని వ్యాఖ్యలు అయితే tdp నుంచి వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఎవరెవరు లిస్ట్లో ఉన్నారని అంటారు, లేకపోతే ఎవరెవరు ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది?
ఛాన్సెస్ ఉన్నాయని YSR Congress party.
Sir one minute, ఈ ఈ ప్రశ్నకి సమాధానం చెప్పే ముందు ఆనంద్ సాగర్ అన్న ఒక చిన్న ప్రశ్న అండి, దాన్ని ఒక హాఫ్ మినిట్ లో ఫినిష్ చేసి మీ ప్రశ్నకి సమాధానం చెప్తా.
ప్లీజ్ త్వరగా,
ప్లీజ్ త్వరగా,
ఆనంద్
సమయభావం ప్లీజ్,
సమయం
సాగర్ అన్న వన్ మినిట్, పట్టిసీమ అనే దాన్ని కట్టి గోదావరి నీళ్ళని కృష్ణాలో వేసి ఆ గోదావరి జలాలని రాయలసీమకి తీసుకెళ్ళా అని చెప్పి మా తెలుగుదేశం పార్టీ తీసుకెళ్ళిందన్న. ఇది ఎట్లా సాధ్యమో నాకు అర్థం కావట్లేదన్న. పట్టిసీమ అనేది పోలవరం ప్రాజెక్ట్ కుడికాలువ మీద కట్టారు. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన కుడికాలువ మొత్తం తవ్వింది రాజశేఖర రెడ్డి గారి హయాంలో. దాని మీద హంద్రీనీవా నుంచి మాల్యాల దగ్గర నుంచి పంపులు ఎత్తుకొని వచ్చి నాలుగు పంపులు పెట్టారు. నాలుగు పంపులు పెట్టి నీళ్లు ఎత్తిపోసి పదహారు వందల కోట్ల రూపాయలు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అని చెప్పారు. దాంట్లో ఎంత అవినీతి జరిగిందో కాగ్ క్లియర్ గా చెప్పింది మీకు. సిఏజీ కాగ్ అనేది క్లియర్ గా ఇచ్చింది. కాకపోతే నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం అంటే, ఓకే పోలవరం ప్రాజెక్టు సస్య ఏదైతే పట్టిసీమ సస్యశ్యామం, పట్టిసీమ నుంచి నీళ్లు వెళ్ళి ప్రకాశం బ్యారేజీకి పైన పడతాయి అన్న. ప్రకాశం బ్యారేజీకి పై పక్క పులిచింతల ఉంటది, దానికన్నా ముందు రాయ నాగార్జున సాగర్ ఉంటది, దానిపైన శ్రీశైలం ఉంటది. శ్రీశైలం నుంచి నాగా ఏదో రాయలసీమకు వాటర్ వెళ్తాయి. మరి ప్రకాశం బ్యారేజ్ లో ఉన్న గోదావరి నీళ్లు శ్రీశైలం కెట్టపోయినాయి అన్న. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు ఆనంద్ సార్, ప్రకాశం బ్యారేజ్ లో ఉన్న గోదావరి నీళ్లు శ్రీశైలం కెట్టిపోయాయి. చేపలు కదా ఎగువకి వెళ్తున్నట్టుగా గోదావరి నీళ్లు కృష్ణానదిలో ఎగువకు పోతాయి. ఎట్లా ఎట్లా
ప్లీజ్
ప్లీజ్ త్వరగా మనం
సాధ్యం?
త్వరగా మనం చర్చిద్దాం ప్లీజ్,
చర్చిద్దాం ప్లీజ్,
ఎస్
సమయాభావం
సమయాభావం ప్లీజ్, మనం
ఎస్
ప్లీజ్.
సబ్జెక్ట్ సబ్జెక్ట్ మీద మాట్లాడదాం ప్లీజ్.
అన్నారు నాకు కేసులు అని చెప్తున్నారు.
Please please.
ఇప్పుడు ఒక రాజకీయ పార్టీగా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలాంటి కేసులు అనేవి సర్వసాధారణం, వాటికి మేము వెరసేది లేదు. మేము చట్టపరంగా కోర్టుకు వెళ్తాం, బెయిల్ తెచ్చుకుంటాం, లేకపోతే ఇంకోటి చేస్తాం. లిస్టులో ఎవరున్నారు అంటే శేఖర్ రెడ్డి అని నేను కూడా ఉండొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలంగా వాయిస్ వినిపిస్తాను, శేఖర్ రెడ్డి అనే అతను వాయిస్ వినిపిస్తున్నాడు, ఇతను నాకు గొంతు నొక్కే ప్రయత్నం కూడా కేసులు పెట్టొచ్చేది నాలుగైదు కేసు కాదేది కేసులకు అనర్హమండి. అధికార పార్టీ కేసు పెట్టాలి అనుకుంటే
అంటే అరిచే
అంటే అరిచే వాళ్ళని అరిచే వాళ్ళని అరెస్ట్ చేస్తారా, లేకపోతే అరాచకాలకు పాల్పడిన వాళ్ళని అరెస్ట్ చేస్తారంటారా?
ఎలా?
భావ ప్రకటన స్వేచ్ఛ వెలువరించిన వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా? అట్లా కూడా ఉంటుందా శేఖర్ రెడ్డి గారు?
పార్టీ హయాంలో మీరు మీరు ఐదేళ్లలో మీరు చాలా చూడబోతున్నారు సార్.
శేఖర్ రెడ్డి గారు
ఇలాంటి చర్చా కార్యక్రమాలు ఇలాంటి చర్చా కార్యక్రమాలు ఎన్నో చూడబోతున్నాం సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గడిచిన ఐదేళ్లలో మంచిగా గళం వినిపించిన కారుమూరి
ఏ
ఏ సాక్ష్యాలు లేని
వెంకట
సాక్ష్యం
కేసులు చూస్తామా, లేకపోతే గతంలో ఉన్న వాటికి జరిగినటువంటి అరాచకాలకి సాక్ష్యాలు ఇదిగో అనేటువంటి విచారణ ఉంటుందంటారా? ఎలా చూడాలి అది?
అని చెప్తున్నాను సార్. కారుమూరి వెంకటరెడ్డి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీడియాలో బాగా బలం బలంగా గళం వినిపిస్తాడు నా మిత్రుడు కారుమూరి వెంకటరెడ్డి. కారుమూరి వెంకటరెడ్డి మీద వీళ్ళు అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి కేసు కారుమూరి వెంకటరెడ్డి మీద పెట్టారండి. కారుమూరి వెంకటరెడ్డి మీద పెట్టిన కేసు ఏంటో తెలుసా సార్? మరి చండాలమైన కేసు సార్ ఇది. ఎంత దరిద్రమైన కేసు అంటే వైజాగ్ ఏదైతే పోర్ట్ లో డ్రగ్స్ దొరికాయి కదండి, దాంట్లో వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్టాండ్ వినిపిస్తే దాని కేసు పెట్టారు సార్, దాని కేసు పెట్టారండి. సో ఇలాంటి ఇలాంటివి చాలా చూడబోతున్నాం సార్ ఈ ఐదేళ్లలో. ఎలాంటి ఆధారాలు లేకుండా నిరాధారంగా వ్యక్తుల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు చేతగా ఏదైతే ఆగస్టు పదిహేనున తల్లికి వందనం అనే పథకం వస్తుందంట. ఆనంద్ సార్ అన్న మీకు ఎప్పుడు తెలిసిందన్న? అసలు మీరు ఓటాన్ నోట్
ఎస్, ప్లీజ్ ప్లీజ్ కొంచెం
ప్లీజ్ కొంచెం
బడ్జెట్
ప్లీజ్ కొంచెం త్వరగా కంక్లూడ్ చేయాలి మీరు, మనం అనలిస్ట్తో కూడా మాట్లాడాలి ప్లీజ్.
తీసుకొచ్చిందే మీరు పథకాలకు మంగళం పాడటం కోసం. మీరు చెప్పిన తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల అప్పు లేదు, అది వాల్యూమ్ ఫైవ్ సిక్స్ లో చూపించాలి కాబట్టి మెయిన్ బడ్జెట్ పెడితే ప్రజలు మిమ్మల్ని చీత్కరించుకుంటారు కాబట్టి పద్నాలుగు లక్షల కోట్ల నుంచి తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్లు తెచ్చారు. అది కాస్త ఏడు లక్షల కోట్లకి అయిపోద్ది వాల్యూమ్ ఫైవ్ సిక్స్ లో చూపిస్తే. అప్పుడు ప్రజలు మిమ్మల్ని ఏమయ్యా ఏడు లక్షల కోట్ల అప్పు ఎక్కడా, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఎక్కడా, ఇట్లా ప్రజలను మోసం చేస్తారా అని చెప్పి మిమ్మల్ని నిలదీస్తారు. కాబట్టి ఈ పథకాల మీద మీరు ఏం ఖర్చు పెడుతున్నామని బడ్జెట్ లో చూపించాలి, చూపించే పరిస్థితి మీకు లేదు కాబట్టి మీరు ఓటాన్ ఒకటి అకౌంట్ బడ్జెట్ తెచ్చారు. ఎక్కడైనా దేశంలో కాదు ప్రపంచంలో ప్రజాస్వామ్యం ఉన్న చోట ఎక్కడైనా బడ్జెట్ లేని రాష్ట్రాన్ని చూసారా ఆనంద్ సార్ అన్న? ఆంధ్ర రాష్ట్రం ఒక్కటే బడ్జెట్ లేని రాష్ట్రం. ఈరోజు మీరు విజనరీ, మీరు రాష్ట్రాన్ని గాల్లో పెడుతున్నారంటే ప్రజలు నమ్ముతారా? ఖచ్చితంగా మాట్లాడతామన్నా.